హాయ్, ఈరోజు Kathyayani Emporium నుంచి మంచి రెసిపీ అండి. ప్రాన్స్తో ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. రొయ్యల వేపుడు. ఈ రొయ్యలు కడగడం చాలా ఇంపార్టెంట్ అండి. కడిగేటప్పుడు పైన కింద సన్నటి నల్లటి పొరలాగా ఉంటుంది. అది బయటికి రిలీజ్ చేసే పదార్థం కాబట్టి అది ఉండడం వల్ల నీసు వాసన వస్తుంది. వాటిని శుభ్రంగా ఒక చిన్న పిన్నీస్ తోటి తీసేసేయాలా. తీసేసిన తర్వాత ఉప్పు పసుపుతో కడుక్కున్న తర్వాత మనం ఇలా ఉడకపెట్టాలా. వాటర్ వేయకండి, దాంట్లో నుంచే వాటర్ రిలీజ్ అవుతుంది. కొంచెం బాగా ఉడికిన తర్వాత ఈ ఫ్రాన్ మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే కూడా కూరగాయలలో, గోంగూరలో కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు మీకు ఫ్రై చూపిస్తున్నాను. కొన్ని ప్రాన్స్ తీసుకొని ఫ్రై చేసుకోవాలంటే ఒక బాండీ పెట్టి ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోండి. మన రొయ్యల క్వాంటిటీని బట్టి మనము ఈ అల్లం పేస్ట్ నేనైతే ఒక స్పూన్ వేసాను. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ ఫ్రాన్ రొయ్యలు కూడా వేసేసేయాలి. ఉడకబెట్టిన రొయ్యలు. ఈ రొయ్యలు బాగా రెడ్డిష్ లాగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు వేస్తాము. అలా ఆల్రెడీ అల్లం పేస్ట్ వేసాం కాబట్టి గరం మసాలా వేయండి. కొంచెం ఒక స్పూన్ గరం మసాలా వేసేసి ఇంకా అంతేనండి. ఎక్కువ మసాలా వేసుకోకుండా ఇలా ఫ్రై చేసుకుంటే ఈ రొయ్యలు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో కానీ పప్పుచారులో కానీ అసలు స్నాక్ లాగా తింటారండి పిల్లలైతే. కొంచెం కారం తగ్గిస్తే చాలా బాగుంటుంది. మంచి కాల్షియం ఉంటుందండి. ఇది చాలా రిచ్గా ఉంటుంది. మంచి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిదేనండి ఫ్రాను. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.